Praise the lord. నా ప్రియమైన దేవుని సంఘమా, ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు January 5, 2026 హాస్పిటల్కి వెళ్తా ఉన్నాను. నిన్నటి దినాన January 4, 2026న వెన్నెముక విరిగిన దగ్గర మరి ఏదో కొంచెం కదిలి ఒత్తుకొని భయంకరమైన పెయిన్ వచ్చింది. ఊపిరి కూడా సరిగా తీసుకొని ఇవ్వట్లేదు. ఎంత ఆ నొప్పికి తట్టుకోలేక నిన్న రాత్రి ఇంజెక్షన్ కూడా చేయించుకున్నాను. ఆ ఇంజెక్షన్ కూడా తగ్గలేదు. మరి ఎక్స్రే తీయించుకుందామని చెప్పి వెళ్తా ఉన్నాను. మరి దయచేసి మరి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఎక్స్రే తీయించుకోవాలి. అలాగే కడుపు నొప్పి కూడా ఎంతో భయంకరంగా ఉంది. అల్ట్రాసౌండ్ స్కానింగ్ తీయించుకోవాలి. అలాగే మరి యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది. దానికి సంబంధించి యూరిన్ పైపు దాదాపు గత 9 సంవత్సరాలుగా యూరిన్ పైపు ఉంటుంది కదా. యూరిన్ పైప్ లేకపోతే యూరిన్ బయటికి రాదు కదా. యూరిన్ పైప్ కూడా ఉంది కాబట్టి దానికి కూడా క్రియాటిన్ టెస్ట్ చేయించుకోవాలి యూరిన్ ఇన్ఫెక్షన్కి సంబంధించి. మరి ultrasound scanning, creatinine test, x-ray తీయించుకొని మరి డాక్టర్కి చూపించుకోవాలి. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఇంకా పరిపూర్ణ ఆరోగ్యవంతుడనై బలమైన దేవుని పరిచర్య చేయాలని, అనేకులను ఆధ్యాత్మికంగా బలపరచాలని, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ప్రభు యొక్క పనిలో ఆలు పెరగక ముందుకు కొనసాగాలని ఆశ కలిగి ముందుకు వెళ్తా ఉన్నాను. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.